క్రిష్ వాళ్ళ చిన్న నాన్నకైతే బర్త్డే సెలబ్రేషన్ చేద్దామని చెప్పి అయితే సర్ప్రైజ్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. హ్యాపీ బర్త్డే మావయ్య అని చెప్పేసి అయితే ఎందుకమ్మ ఇవన్నీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటే ఇదంతా క్రిషే చేశారండి, నాకేం సంబంధం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అతనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. హ్యాపీ బర్త్డే చిన్న మావయ్య అని చెప్పేసి అయితే సత్య అంటే విష్ చేస్తూ ఉందన్నమాట. విష్ చేస్తూ ఉంటే అనమాట అప్పట్లోగా వీళ్ళ నాన్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కృష్ణ అయితే హగ్ చేసుకుంటూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ అయితే వీరే నీ కొడుకు కూడా ఉంటే బాగున్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే ఇక్కడ ఉన్నారు కదండి ఆయన వాళ్ళ కొడుకు అని చెప్పేసి అయితే సత్య అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలు విన్న మహాదేవ్ అయ్య అండ్ వాళ్ళ అత్తయ్య అయితే వీడెలా క్రిష్ ఎలా వీడి కొడుకు అవుతాడే అని చెప్పేసి అయితే అంటూ ఉంటే నాన్న అని పిలిస్తే కొడుకు అవుతాడు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అక్కడ ఉన్న సత్య. ఆ మాటలు విన్న వాళ్ళ సత్య వాళ్ళ నానమ్మ క్రిష్ వాళ్ళ నానమ్మ అయితే షాక్ అవుతూ ఉందన్నమాట. సత్య అయితే ఇలా చూస్తుంది. If you like this video please like, share, subscribe.